ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. భాద్రపద మాసంలో శుక్లపక్ష తదియ నాడు వరాహ జయంతి జరుపుకుంటారు. ఇది వరాహస్వామి వారు అవతరించినటువంటి దివ్య తిథి. అయితే మీకు తెలుసా శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ఎందుకు అవతరించారు అని? నేను చెప్తాను. కశ్యప మహర్షి దితి సంతానమైన హిరణ్యాక్షుడు ఒక రాక్షస రాజు. అతడు భగవంతుణ్ణి శత్రువుగా భావిస్తాడు. ఒకసారి హిరణ్యాక్షుడు అహంకారంతో భూదేవిని సముద్రంలోకి ముంచేశాడు. దీనితో సకల జీవరాశులు, సృష్టి అంతరించిపోయే పరిస్థితి ఏర్పడింది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు వరాహ అవతారాన్ని ధరించి సముద్రంలోకి ప్రవేశించారు. అక్కడ హిరణ్యాక్షుడితో మహాయుద్ధం చేశారు. ఆ యుద్ధంలో హిరణ్యాక్షుడిని సంహరించి స్వామివారు భూదేవిని తన దంతాలపై ఎత్తుకొని తిరిగి తన స్థానంలో స్థాపించారు. ఈ కథ ద్వారా చెడు ఎంత శక్తివంతమైనదైనా చివరికి ధర్మం, సత్యం గెలుస్తాయని మనకి తెలుస్తుంది. ఈ కథనే వరాహ అవతారం అని అంటారు. దీని జ్ఞాపకార్థమే వరాహ జయంతి జరుపుకుంటాం. అయితే వరాహ జయంతి నాడు శ్రీ భూ వరాహ స్వామిని ఆరాధించడం వల్ల స్వామివారు భూదేవిని రక్షించినట్లుగా మనల్ని కూడా అపాయాలు, శత్రువుల నుండి, కష్టాల నుండి కాపాడుతారు. వరాహస్వామి వారిని ఆరాధిస్తే శారీరక ఆరోగ్యం, దీర్ఘాయుష్యు కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి వరాహ జయంతి రోజు మనమందరం భక్తిభావంతో వరాహస్వామి వారిని ఆరాధిద్దాం. జై శ్రీ వరాహస్వామి, జై శ్రీరామ్, జై హనుమాన్.